గారెల పులుసు కోసం ఇదిగోండి గారెలు, ఇదిగోండి బెండకాయ, చింతపండు నానబెట్టుకోవాలి కొంచెం, ఇదిగోండి ఆనియన్స్, కరివేపాకు, ఇదిగోండి పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం, ఈ మసాలా అండ్ సాల్ట్. దీనికోసం కావాలండి గారెల పులుసు కోసం. ఇప్పుడైతే నేను గారెల పులుసు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను చూడండి. అయితే కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాం చూడండి. ఆనియన్స్ అయితే వేస్తున్నాం. కొంచెం బాగా వేగాలి. సో ఇగండి పసుపు వేస్తున్నాం. పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి ఫస్ట్ అయితే. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇగోండి బెండకాయలు అయితే వేస్తున్నా. బెండకాయలు గారెలు పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇందులో జీరా పౌడర్, ఇదిగోండి వన్ స్పూన్ ధనియా పౌడర్. మీకు ఇది స్పెషల్ మసాలా అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది కూడా వన్ స్పూన్. ఇదిగోండి సాల్ట్ కూడా ఒక స్పూన్ అండ్ హాఫ్ చాలు. చేతి ఇదిగోండి టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు అన్ని స్పైసెస్ యాడ్ చేసాం కదా, యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకుంటున్నా. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పులుసు అయితే వేసేసుకోవాలి. కదా కలుపుకున్న తర్వాత అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాం చూడండి.
చూడండి, ఇలాగా పులుసు అయితే వేసేస్తున్నాను చూడండి. అది బాగా చిక్కగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేసి పులుసు తీసుకున్నాను. తీసుకున్నాక మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఎందుకంటే గారెలు బెండకాయలు కూడా అందులో ఉడకాలి కదండి, అందుకనే వేసుకోవాలి పులుసు అయితే. పులుసు ఎప్పుడు వాటర్లో చేయకూడదు, చిక్కగానే చేయాలి. అది ఎలా చేయాలో ఏంటో నేను చూపిస్తాను. అండి పులుసు అయితే వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మరగాలి కదా, అది క్యాప్ పెట్టేసుకుంటున్నాను దానికోసమని. మరుగుతుంది, క్యాప్ అయితే తీస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే చూడండి, ఇగోండి మెంతులు అయితే వేస్తున్నాను మరుగుతుంది దాంట్లో. ఇగోండి పులుసుకి ఎప్పుడు మెంతులు వాడితే టేస్ట్గా ఉంటది. సో మరిగిపోతుంది కదా, నేను ఇగోండి గారెలు కూడా వేసుకుంటున్నాను చూడండి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇగోండి మళ్ళీ నేను క్యాప్ పెట్టేసుకుంటున్నాను, మరగాలి కాబట్టి. నేనైతే ఆమ్లెట్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఇగోండి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు, ఇగోండి టూ ఎగ్స్, ఇగోండి పసుపు, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కారం, ఉప్పు. సో ఇది నేను ప్రిపేర్ చేసుకోవడానికి ఇగోండి వేసుకుంటున్నాను చూడండి. ఇగోండి గారెలు అయితే మరుగుతున్నాయి కదా, ఒకసారి చూద్దాం. ఇగోండి అయిపోయింది. ఇగోండి గారెలు పులుసు అయితే ఇగోండి చూసారా, ఇలా చిక్కగా ఉండాలి. గారెలు పీల్చేసుకుంటాయి కదండి, కాబట్టి ఇది అయిపోయింది. నేను మూత పెట్టేసి స్టవ్ ఆపితే ఆపేసుకుంటున్నాను. సో గారెలు బెండకాయల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎగ్స్ అయితే పెట్ కొట్టేసుకుని వేసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక పించ్ అంత చాలు. ఇగోండి జీరా పౌడర్, ఇగోండి ధనియా పౌడర్ కూడా అంతే సేమ్ పించ్ అంత చాలు. కారం మాత్రం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా ఇగోండి ఒక హాఫ్ స్పూన్ చాలు.
సో ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి బాగా. కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఇదిగోండి ఇది పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఒక్క స్పూన్ చాలండి. ఇదిగోండి పెద్ద స్పూన్ అయితే చాలు. సో ఇదిగోండి ఇది హీట్ అవ్వాలి. హీట్ అవ్వాక వేస్తాను. సో ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో నేనైతే ఇది వేసేస్తున్నాను చూడండి. సో ఇదిగోండి వేసేసాను కదా. వేసి కొంచెం గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఆమ్లెట్ అయితే తిరగేస్తున్నాను. సో ఇదిగోండి ఆమ్లెట్ అయితే తిరగేసాను. సో ఇది ఇంకా అవ్వాలి. ఆమ్లెట్ అయితే అది రెడీ అయిపోయింది. సో నేను ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో అయితే ఇగోండి ఆమ్లెట్ అయితే రెడీ. సో ఇగోండి నేనైతే బ్రెడ్ అయితే కాలుస్తున్నాను చూడండి. తర్వాత ఇగోండి ఆయిల్ తీసుకున్నాను. ఇగోండి రేక్ తీసుకున్నాను. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసాను. సో రేక్ అయితే కాలాలి. కాలిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. రేక్ అయితే కొంచెం కాలింది కదా. సో ఇలా ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి నేను బ్రెడ్ స్లైసెస్ ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకు ఆయిల్ చూడండి ఇలా వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేసుకుని ఇలా తిప్పుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సో అందుకనే ఇలా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని ఇచ్చేయాలి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఇలా తిప్పి ఇదిగోండి ఆయిల్ అయితే ఇలా రాసుకోవాలి. సో ఇగోండి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇగోండి తిప్పుకుంటున్నాను చూడండి.
ఇగోండి చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ గానే ఎప్పుడు చేసుకోవాలి. ఇదిగోండి బ్రెడ్ స్లైసెస్ అయితే అయిపోయి, సో ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇగోండి నేనైతే ఇప్పుడు ఒక ప్లెయిన్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి బ్రెడ్ స్లైసెస్ అయితే నేను ఇలాగా పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇగోండి క్యాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే నేను కొట్టుకొని వేసేసుకున్నాను ఇందులో. సో ఇగోండి కొంచెమే ఒక్క పించ్ అంత పసుపు, ఇగోండి హాఫ్ టీ స్పూన్ ఏమో కారం, ఇగోండి ఒక కొంచెం ఇగోండి జీరా పౌడర్, ఇగోండి ఇది కూడా పించ్ అంతే ధనియా పౌడర్, ఇగోండి సాల్ట్ కొంచెం తగినంత వేసుకోవాలి. సో వేసేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత అది బాగా బీట్ చేయాలి. చూసారా, ఇలాగా బీట్ చేసుకున్నాను కదా. ఇగోండి ఇదైతే ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇది హీట్ అవ్వాలండి. సో ఇగోండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇగోండి వేసేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఇగోండి చూసారా, ఇలా వేసుకున్నాను. ఇగోండి ఇదైతే అయిపోయినట్టుంది, ఒకసారి తిరగేస్తాను. చూడండి తిరగేసాను. ఇది ఇంకా ఒక్క నిమిషం చాలు, ఇదేం పెద్ద ఇది అవ్వక్కర్లేదు. సో ఇగోండి ప్లెయిన్ ఆమ్లెట్ అయితే అయిపోయింది. నేనైతే దీనికి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇగోండి మార్కెట్ నుంచి అయితే వెజిటబుల్స్ తీసుకొచ్చారు మా మామయ్య గారు. సో అవైతే ఇగోండి సర్దుతున్నాం. మేము వీక్లీ వన్స్ తెచ్చుకుంటామండి ఒకసారి వెజిటబుల్స్ అన్ని. సో ఇగోండి మాకు వీక్లీ వెజిటబుల్స్ అయితే ఇగోండి బంగాళదుంపలు, బెండకాయలు, చామదుంపలు, ఇగోండి క్యారెట్, తర్వాత ఇగోండి అరటికాయలు, దొండకాయలు, ఇగోండి వంకాయలు, తర్వాత ఇగోండి కీరా దోస అండ్ కొత్తిమీర, ఇగోండి కరివేపాకు, ఆనపకాయ ఇవ్వమ్మ ఇలాగా.
ఇగోండి ఆనపకాయ అయితే, తర్వాత అగోండి ములక్కాళ్ళు అయితే కట్ చేస్తున్నారు చూడండి ములక్కాళ్ళు. ఇవన్నీ అయితే మా వీక్లీ వెజిటబుల్స్ అండి. అన్నీ ఒకసారే తెచ్చేసుకుంటాము. తెచ్చేసుకొని ఏం కావాలంటే అవి చేస్తాము. ఈ మధ్యలో నాన్ వెజ్ కూడా ఉంటాయి కదా, సో అలా సరిపోతుందండి మాకైతే. ఇంకేమైనా కావాలంటే అప్పుడు తెచ్చుకుంటాం మళ్ళీ. సో ఇవ్వండి మా వీక్లీ వెజిటబుల్స్ అయితే.